నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ సంస్కరణల ఫలితాలను ప్రతి ఒక్కరికి అందజేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయని జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ తెలియజేశారు. జిల్లా వాణిజ్య పన్నుల విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన జీఎస్టీ అవగాహన ర్యాలీని జాయింట్ కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా గోపాలకృష్ణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ సంస్కరణలలో భాగంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. జీఎస్టీ సేవలు సామాన్యులకు కూడా అందాలని సెప్టెంబర్ 21 నుండి 19వ తేదీ వరకు 3 విధాలుగా ఈ కార్యక్రమంపై అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఇంటింటికి జీఎస్టీ ఫలాలు అందే క్రమంలో గృహిణులకు ఏ విధంగా ఆదా అవుతుందో, అలాగే వ్యవసాయ ఉత్పత్తులు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఇతరత్ర వాటికి ఏ విధంగా జీఎస్టీ దోహదపడుతుందో సవివరంగా వివరించేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాణిజ్య పన్నుల శాఖ నెల్లూరు డిప్యూటీ కమిషనర్ సత్యప్రకాష్, నగర కార్పొరేషన్ కమిషనర్ కె వెంకటేశ్వరరావు, వాణిజ్య పన్నుల అధికారులు పి రవికుమార్, సిహెచ్ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం వారు ఇటీవల జీఎస్టీ సంస్కరణలు చేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ పేరిట నెల రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించి జీఎస్టీ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి సామాన్య ప్రజలందరికీ అవగాహన అయ్యేటట్లు, అందేటట్లు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశాలు జారీ చేశారు. సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 19 వరకు ఈ కార్యక్రమాలు వేరువేరు వారాలుగా 4 వారాల్లో 4 థీములుగా పెట్టుకొని మనం చేయడం జరుగుతుంది. మొదట థీమ్ అయితే ఇంటింటికి జీఎస్టీ ఫలాలు. అంటే ఈ జీఎస్టీ సంస్కరణలు అంటే స్లాబ్స్ రేట్స్ తగ్గించడం వల్ల మరి గృహిణులకు, గృహ నిత్యావసర సరుకుల వారికి ఏ విధంగా మేలు చేకూరుస్తుంది, ఎంత సేవింగ్ అవుతుందనే కార్యక్రమాలు మొదటి వారంలో ఉంటాయి. అట్లాగే రెండో వారంలో వ్యవసాయ మరియు ఇతర వృత్తుల వారికి మరి మనకి ఏ మేరకు వాళ్ళకి సేవింగ్ ఉంటుందనేది మరి ఇక్కడ చెప్పడం జరిగింది, వివరించడం జరుగుతుంది. అట్లాగే మూడో వారంలో మనకి మానవ వనరుల భరోసా, దానికి సంబంధించి మానవ వనరులకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఏ విధంగా ఇది ఇతోధికంగా తోడ్పడుతుందనేది చెప్పడం జరిగింది. నాలుగో వారంలో ఈ ఎంఎస్ఎంఈ సెక్టారు, ఇతర వృత్తుల వారికి ఏ విధంగా దోహదపడుతుందనేది తెలియజేయడం జరుగుతుంది. ఇది ఈ రోజు నుంచి మనము వాస్తవానికి 3 రోజుల కిందటి నుంచే స్టార్ట్ చేశాము. ఈరోజు మనము ఈ జిల్లా కేంద్రంలో ఈ ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. అట్లాగే మండల స్థాయిలోను, మున్సిపాలిటీస్ లెవెల్లోను మరియు గ్రామ స్థాయిలోను, వార్డు లెవెల్లో కూడా మనము విస్తృతంగా మనకున్నటువంటి సిబ్బంది ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించి, అట్లాగే వివిధ రకాల షాపుల వాళ్ళకు కూడా అవగాహన చేసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉందండి.
ప్రకాష్ అండి, నేను Deputy Commissioner State GST, Nellore Division. So nodal officer for Super GST Super Savings, Prakasam District అన్నమాట. ఈ క్యాంపెయిన్ చేయడానికి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ తరఫున నేను నోడల్ ఆఫీసర్గా ప్రకాశం డిస్ట్రిక్ట్ అపాయింట్ చేయబడ్డాము. సో ఈవేళ జిల్లా యంత్రాంగం యొక్క సూచనల ప్రకారం ఒక బిగ్ ర్యాలీ ఒకటి సో పబ్లిక్ యొక్క అవేర్నెస్ నిమిత్తం టేకప్ చేయడం జరిగింది. సో GST 2.0 version రిఫార్మ్స్లో సో అనేకమైన వినియోగ వస్తువుల మీద సో గణనీయంగా జిఎస్టీ రేట్లు తగ్గించడం జరిగింది. సో వినియోగ వస్తువుల దగ్గర నుంచి ఆహార వస్తువులు, తర్వాత ఎలక్ట్రానిక్ వస్తువులు, ఎలక్ట్రికల్ అప్లయన్సెస్, ఈవెన్ ఆటోమొబైల్స్, అలాగే ఆర్టిసాన్స్ కంటే వృత్తి కళాకారులకి, తర్వాత అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, ఇలాంటి వాటి అన్నిటి మీద గణనీయంగా జిఎస్టీ రేట్లు తగ్గించడం జరిగింది అనమాట. అల్టిమేట్గా ఇది దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే మధ్యతరగతి ఆదాయ వర్గాల కుటుంబాలకి, అలాగే దాని దిగువనున్న ఆదాయ వర్గాల కుటుంబాలకి.